శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. సాక్షాత్తు నటరాజు చేత మాణిక్యవాచకులుగా పిలిపించుకోబడిన మహానుభావులు రచించిన తిరువెంబావైలోని మొట్టమొదటి పాశురం. ఈ పాశురాలన్నీ కూడా ఏల్ ఏలో రెంబావై అనే ముగింపు కలిగి ఉంటాయి. ఏలంటే అంగీకరించు లేదా మేలుకొను లేదా నమ్ము, ఒప్పుకో, ఇలాంటి అర్థాలు కలిగిన పదం ఏలంటే. ఓరంటే ఆలోచించు, యోచించు, నిర్ణయించు, ధ్యానించు, అంటే నువ్వే ఆలోచించి దాని గురించి తెలుసుకోవాలి. ఎం మా యొక్క, పావ్ పావై ఆయ్ పావాయ్ ఓ అమ్మాయి పిలుస్తూ సంబోధన విభక్తిలో ఉంటాయి. అన్నీ పిలుస్తూ కూడా నువ్వే ఆలోచించు, అంగీకరించు, ఒప్పుకో, ఏం చేయాలో అది చెయ్యి అని ఒక సలహా ఇస్తున్నట్టుగా, వెంటబడి మంచి మార్గంలో పెడుతున్నట్టుగా ఉంటాయి ఈ తిరువెంబావైలోని పాశురాలు. ఇవి కలిప్ప అనబడే తమిళ ఛందస్సులో మాణిక్యవాచకులు రచించారని, ఈ పాశురాలను పాడి ఉన్నారని పెద్దలు చెప్తూ ఉంటారు. మొట్టమొదటి పాశురం. ఆదియు అంతముం ఇల్లాரும் పెரும் జ్యోతియాం పాడ கேட்டேயும் வாழ்த்தடங்கண் மாதேவளாரதியோ வன் செவிய நின் செவிதான் மாதேவன் வார்கழல்கள் வாழித்திய வாழ்த்தோழி போய் வீதிவாய் கெட்டேலுமே விம்மி விம்மி மே மறந்து போதுஆர் அமளியுன் மேல் நின்றும் புரண்டும் இங்கன் ஏதேனும் ஆகால் கிடந்தால் எண்ணி எண்ணி இதயம் தோழி பரிசு ஏலோரெம்பாவாய் ఆదియు అంతము. ఈ తమిళ పాశురానికి అర్థము ఇలా ఉంది. కాంతులీనే విశాలమైన నేత్రాలు కలిగిన ఓ సఖీ, ఓ చెలి అని పిలుస్తూ ఉంది. తాను అప్పటికే భగవత్ సాక్షాత్కారం పొందిన ఆత్మస్వరూపిణైన అమ్మాయి తన స్నేహితురాల్ని. ఆద్యంతాలు లేని అపూర్వమైన అఖండమైన జ్యోతి గురించి మేం పాడుతూ ఉంటే నువ్వు వింటూ కూడా నిద్రిస్తున్నావా? అలా ఎలా నిద్రపోతున్నావు? నీ చెవులు మొద్దుబారాయా అని అడుగుతోంది.
ఏమిటి, ఎలా ఉంది తెలుసా? చక్కటి ఆభరణాలతో భూషితమైన మహాదేవుని పదస్తోత్రాల ధ్వనులు వీధి అంచున చేరంగానే వినిపించాయి ఇక్కడ ఈ అమ్మాయికి. పరవశయై బాష్పనేత్రియై పూలపాన్పు పైన అటో ఇటో దొర్లింది. ఆ తర్వాత నేల మీద స్థాణువై పడి ఉంది. ఏమి పారవస్యము! ఓ చెలి, మా నెచ్చెలి పరవశ స్థితిని ఏమని మేం వర్ణించగలం? లే, నువ్వు మేలుకో, ఆలోచించు, నువ్వే ఆలోచించు, నువ్వే నిర్ణయించు అంటూ ఈ పాశురంలో మొదట ఒక అమ్మాయిని నిద్రలేపుతున్నారు. ఈ అమ్మాయిని నిద్రలేపుతూ మరొక అమ్మాయి నిద్రలో తన భక్తిని ఎలా ప్రదర్శిస్తోంది? నిద్రానా, మెలకువనా, లేకపోతే నిద్రిస్తున్నట్టు నటిస్తూ స్వామి ధ్యాసలోనే ఉండిపోయిందా? కళ్ళు తెరిస్తే ఇంకేమన్నా చూడాల్సి వస్తుందని చెప్పి కళ్ళు కూడా తెరవకుండా ఆ స్వామిని ధ్యానిస్తూ ఆయన పదకింకిణుల శబ్దాన్ని వింటూ ఉందా? చూడు, నువ్వులే, నువ్వు ముందులే, లేచి అసలు ఆ పర్ ఆ భరోసా స్థితి ఏమిటో చూద్దాం పద, వెళ్దాము అని అంటూ మొట్టమొదటి అమ్మాయిని నిద్రలేపుతోంది ఇక్కడ. తాను అప్పటికే పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందిన అమ్మాయి రూపమైన జాగృతి. ఇలా ఆ స్వామిని, ఆద్యంతరహితుడైన పరమాత్మని అఖండమైన జ్యోతిగా భావించడము అనంటే అది మామూలు కంటితోటి చూడగలిగింది కాదు. ఆత్మనేత్రంతోటి అలా దర్శించిన తరిగొండ వెంగమాంబ గారు ఆ భావాన్ని అందరికీ కూడా అర్థమయ్యేలాగా, అంటే మహానుభావుల పద్ధతి ఇలా ఉంటుంది అని చెప్తారు. కొంతమంది వారికి కలిగిన ఆత్మ సాక్షాత్కారానుభూతిని నా ఒక్కడికే పరిమితం కాకూడదు, నేనెంతో కష్టపడ్డాను నిజమే, కానీ నేను కష్టపడ్డానికి నాకు ఎన్నో పరిస్థితులు అనుకూలించాయి, ఎంతో సుకృతం ఫలించిన తర్వాత ఈ పరిస్థితి వచ్చింది. వేరే వాళ్లకు పరిస్థితి అనుకూలించవచ్చు, అనుకూలించకపోవచ్చు. అలాంటప్పుడు నేను నా ఆత్మ సాక్షాత్కారానుభూతిని కనుక బయటికి చెప్పినట్టయితే అది వారికి కూడా సాయం అవుతుంది, వారు కూడా భగవంతుణ్ణి త్వరగా చేరుకుంటారు అన్న భావంతో తమ పారవస్యాన్ని కానీ, తమ భక్తిభావాన్ని కానీ, తాము పొందిన అనుభూతిని కానీ విస్తారంగా నలుగురికి చెప్పి నలుగురు మేలుకోరేవారు కొంతమంది అయితే, తమ సాక్షాత్కారానుభూతిని తమ వరకే పరిమితం చేసుకొని తమలో తామే ఆ ఆనందాన్ని పొందేవాళ్ళు కొంతమంది.
ఇక్కడ ఈ మొట్టమొదటి అమ్మాయి రెండో అమ్మాయిని నిద్రలేపుతున్న ఆత్మసాక్షాత్కారానుభూతి పొందిన అమ్మాయి మాత్రం తన ఆనందాన్ని తనలోనే ఉంచుకోకుండా ఆ తర్వాత ఆ అలాంటి లైక్ మైండెడ్ అంటారు కదా, అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్లను నిద్రలేపుతూ, అంటే జ్ఞానంలోంచి అంధకారంలోంచి వెలుగు వైపుకు పయనం సాగేలాగా చూస్తూ తన వంతు సాయం చేయాలి అని ఆలోచిస్తూ ఉంది. అలాంటి భావనను తరిగొండ వెంగమాంబ అమ్మగారు తన కీర్తనలో ఇలా తెలిపారు. జ్యోతి వెలుగుచున్నదమ్మా, జ్యోతి వెలుగుచున్నదమ్మా, దాని లోతు తెలియరాది కొమ్మా. జ్యోతి వెలుగుచున్నదమ్మా, దాని లోతు తెలియరాది కొమ్మా. జ్యోతి వెలుగుచున్నదమ్మా, పాతాళ గగన కళాతీతమై సర్వభూతములందు ప్రఖ్యాతిగా పరమాత్మ జ్యోతి వెలుగుచున్నదమ్మా, దాని లోతు తెలియరాది కొమ్మా. జ్యోతి వెలుగుచున్నదమ్మా, ఎవరి చే చిక్కదోయమ్మా, దాని విధమెట్టిదని చెప్పరాదు గదమ్మా. ఎవరి చే చిక్కదోయమ్మా, దాని విధమెట్టిదని చెప్పరాదు గదమ్మా. శివకేళిలో గోడి సిద్ధేందు భావమై భువనైకమై చాలబుధులందునాయాత్మ జ్యోతి వెలుగుచున్నదమ్మా, దాని లోతు తెలియరాదే కొమ్మా. జ్యోతి వెలుగుచున్నదమ్మా, ఎరుకలో ఎరుకయేనదమ్మా, సర్వమెరిగి సాక్షి అయ్యున్నదమ్మా. ఎరుకలో ఎరుకైనదమ్మా, సర్వమెరిగి సాక్షి అయ్యున్నదమ్మా. పరమాణువై విశ్వ పరిపూర్ణముగా ఆత్మగురు చంద్రుడగు శ్రీతరిగొండ నరహరి రూపమున జ్యోతి వెలుగుచున్నదమ్మా, దాని లోతు తెలియరాదే కొమ్మా, జ్యోతి వెలుగుచున్నదమ్మా. మనకు మంత్రపుష్పంలో కూడా చెప్తారు, ఒక వడ్ల గింజ పైన సూది మొన అయితే ఆ వడ్ల గింజ పైన మొన ఎంత ఎంత సన్నగా అయితే ఉంటుందో అంత సన్నగా మనందరిలో కూడా పరమాత్మ జ్యోతి మన హృదయానికి దగ్గరలో వెలుగుతూ ఉంటుందని, అది వెళ్ళిపోయింది అంటే శవం అయిపోతాము అని చెప్పేసి, ఇలా పరమాత్మ జ్యోతి, అఖండ జ్యోతి, ప్రపంచం మొత్తాన్ని ఆవరించి ఉన్న ఆ జ్యోతి గురించి మేము పాడుతూ ఉంటే, ఏమిటమ్మా నువ్వు నిద్రపోతున్నావు, లే లేచి అసలు చూడు పరిస్థితి ఏమిటో అంటూ మొట్టమొదటి అమ్మాయిని నిద్రలేపుతున్నారు. అంటే పెద్దలు చెప్తూ ఉంటారు, మంచి మాటలు వినడం చెవులు అనే అవయవాలు చేసుకున్న అదృష్టం, ఒకరికి దానం చేయడం అనేది చేతులు అనే అవయవం చేసు అవయవాలు చేసుకున్న అదృష్టం, మంచి సుగంధ పరిమళాన్ని పీల్చడం ముక్కు చేసుకున్న అదృష్టం అయితే, చక్కటి మాటలు మాట్లాడగలగడం, పరమాత్ముడి గురించి తెలుసుకోవాలనే ఉత్సాహం కలిగి ఉండడం గొంతు చేసుకున్న అదృష్టము, మనసు చేసుకున్న అదృష్టమని. ఆ అదృష్టానికి దూరమయ్యి నిద్రలోనే ఉండిపోకు, తెలుసుకునే కొద్దీ మందార మకరంద మాధుర్యములదేలు మధుపొంబుబోవునే మదనములకు అని పోతనామాచులు అన్నట్టు తెలుసుకునే కొద్దీ ఇంకా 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 తెలుసుకోవాలనిపిస్తూ ఉంటాయి భగవంతుడి లీలలు. మనం జీవితంలో మరింత మరింత మెరుగైన వ్యక్తి అవుతూ ఉంటాం కాబట్టి ఆ అదృష్టం నుంచి నిన్ను దూరం చేసుకోకు అని చెప్తూ ఇక్కడ ఆ అమ్మాయిని నిద్రలేపుతోందా అనిపిస్తోంది తిరువెంబావైలోని ఈ మొట్టమొదటి పాశురంలో. రేపు కలుసుకొని రెండవ పాశురంలో ఏమంటున్నారో విందాం. అంతవరకు స్వస్తి, ధన్యాస్మి.